ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి వృషభ రాశి వ్యక్తులు కోటేశ్వరులు కాబోయే ముందు వీళ్ళకు వచ్చేటటువంటి అతి ముఖ్యమైన సంకేతాలు ఇవే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాశి వ్యక్తులకు అదృష్టం వచ్చే ముందు ఈ సిగ్నల్స్ అనేవి వీరికి వస్తాయి అయితే ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలో అదృష్టం అనేది రావాలి అంటే కనుక ఈ మూడు పనులు మాత్రం అస్సలు చేయకూడదు అవి కనుక మీరు చేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు ఈ వృషభ రాశి వ్యక్తుల జీవితంలో ఇటువంటి పనులు చేయకూడదు అయితే వీరు కోటేశ్వరులు అయ్యే ముందు వచ్చే ఆ సంకేతాలు ఏంటి అని పూర్తి వివరాలను ఇప్పుడు నేను వివరంగా చెప్తున్నాను అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే అన్ని విషయాలు ముఖ్యంగా పూర్తిగా వివరంగా తెలుస్తాయి అందుకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఇక వీడియోలోకి వస్తాయి వృషభ రాశి చక్రంలో రెండవ రాశి ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదల్లో జన్మించిన వారంతా కూడా వృషభ రాశికి చెందుతారు వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంది భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు ఈ వ్యాపారంలో మీరు ప్రవేశిస్తే దినదిన ప్రవర్తమానంగా ఎదుగుతూ ఉంటారు దీంతోపాటు మీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు ఈ వారు గ్లాసు పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం మంచిది వృషభ వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు ఫోటోగ్రఫీ చిత్రలేఖనం ప్రసిద్ధ ఫోటోలు సేకరించడం నాణ్యాలను సేకరించడం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది వస్త్రములు సుగంధ ద్రవ్యములు సంగీత పరికరాల వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తారు ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం మంచి ప్రాణశక్తి ఉంటుంది మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది కానీ ఏదైనా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం నిద్రపై శ్రద్ధ చూపకపోవడం వలన వీరు ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి ఉపరితిత్తులు శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు అందరి మాటలు శ్రద్ధగా వింటారు కానీ తాము అనుకున్నదే చేస్తారు సహచరులు బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది వీళ్లకు వీలునామాలు లాభిస్తాయి ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది అనగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది మంచి ధన సంపాదన స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది వృషభ రాశి వారు ఏ విషయంలో అయినా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి జీవిత భాగస్వామి వైపు నుంచి చాలా మంచి సపోర్టు లభిస్తుంది వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు వీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో ముందే ఉంటారు అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు పెద్దల ఆస్తులు సంక్రమించడం వల్ల ఈ రాశికి చెందినవారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు మంచి ఖర్చు అయిపోతుంది వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందినవారు ఉంటారు ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు అత్యంత బద్ద ఎవరికీ లొంగని ఉంటారు ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా ఉంటారు ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి జరగాలని శ్రీ మహాలక్ష్మి ఆశస్సులు తమపై ఉండాలని సిరి సంపదను కలగాలని లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటారు దీనికోసం నిత్యం శ్రమిస్తూ పూజలు చేస్తూ ఉంటారు జీవితంలో ఉన్న సమస్యల నుండి ఆర్థిక కష్టాల నుండి బయటపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని నిత్యం దేవుడిని ఆరాధిస్తూ ఉంటారు లక్ష్మీ కటాక్షం ఉంటే డబ్బు కూల్లోటు ఉండదు ఐశ్వర్యం వెంటే ఉంటుంది అయితే లక్ష్మీ కటాక్షం లభించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి వాటిని గమనించాలి లక్ష్మీ కటాక్షం పొందాలంటే కొన్ని తప్పులు కూడా చేయకూడదు వాటిని చేస్తే అమ్మవారు ఆగ్రహించి అదృష్టానికి దూరంగా ఉండాల్సి వస్తుంది మనం చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి సంపూర్ణ కృప ఉంటుంది లక్ష్మీ కటాక్షం ఉంటేనే జీవితంలో ఆనందాలు సంతోషాలు ఉంటాయి ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడానికి కారణం ఇంట్లో చేసే పనులే సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని పనులు చేయకూడదు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై లక్ష్మీ కటాక్షం పొందడానికి అర్హులు కారు ముఖ్యంగా వృషభ రాశి వారు చేయకూడని పనులు చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తాం హిందూ సంప్రదాయంలో చీపురును కాళ్ళతో తనకూడదు తొక్కకూడదు ఇంటిని శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచాలి ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి శనిదేవుడిని ఆహ్వానించినట్లు అవుతుంది ఇంటికి వచ్చే అతిథులు చీపుర్ని చూడకూడదు వారికి కనపడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి చీపురి ఇంట్లో బెడ్ కింద సోఫా కింద కుర్చీ కింద డైనింగ్ టేబుల్ కింద అస్సలు పెట్టకూడదు ఇలా పెడితే ఇంట్లో డబ్బు నిలవదు అనుకోని గొడవలు జరుగుతూ ఉంటాయి చీపురుకు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు తమ ఇంట్లో నీటిని వృధా చేయకూడదు నీటిని పొదుపుగా వాడుకోవాలి నీటిని వృధా చేస్తే డబ్బులు కూడా అలాగే కట్ చేయబోతూ ఉంటాయి ఎందుకంటే నీటి నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది నీటిని వృధా చేస్తే డబ్బు నిలవక ఆర్థిక కష్టాలు వస్తాయి భవిష్యత్తులో ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు కాబట్టి ఇప్పటి నుంచి నీటిని వృధా చేయకుండా అవసరానికి తగినట్లుగానే వాడుకోవాలి శ్రీ మహావిష్ణుమూర్తి జలం నుంచే వచ్చారు లక్ష్మీదేవి కూడా నీటి నుండే ఉద్భవించింది పద్మపురాణంలో ఇదంతా చెప్పబడింది కాబట్టి శ్రీ లక్ష్మీనారాయణలకు ఇష్టమైన నీటిని వృధా చేయడం లక్ష్మీ కటాక్షానికి దూరంగా అవుతున్నట్లే సంకేతం ఇక మరొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఆహారం ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికే చూస్తారు అయితే ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది ఇంట్లో నుంచే మీరే బయటికి పంపిన వాళ్ళు అవుతారు కాబట్టి ఆహారాన్ని ఉపయోగించే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు ఈ వృషభ రాశి వ్యక్తులు కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు తాము సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వారికి దానం చేయడం వలన లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది దానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు నశిస్తాయి నవగ్రహ దోషాలు తొలగిపోతాయి పేదవారికి అన్నదానం వస్త్రదానం చేయడం వలన పుణ్యం కలుగుతుంది లక్ష్మీదేవికి ఎర్రని మందార పూలతో లేదా బంతి లేదా చామంతి పూలతో పూజ చేస్తే వారి మీద లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది చాలామంది తెల్లని పుష్పాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు అయితే ఎర్రటి పుష్పాలతో పూజిస్తే త్వరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఎందుకంటే లక్ష్మీదేవికి ఎరటి పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఈ ఎరని పుష్పాలతో పూజ చేస్తే అతి త్వరలో లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు ఈ వృషభ రాశి వారికి అదృష్టం వస్తుందని తెలియజేయడానికి కొన్ని సూచనలు ఉంటాయి అవి బల్లి రాక ఇంటి గోడ మీద ఒకేసారి మూడు బల్లులు కనిపిస్తే అది ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షానికి సంకేతం అదే త్వరలో వీరికి ఆర్థికంగా ధనయోగం కలుగుతుంది పక్షుల గూళ్ళు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షులు గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం చీమలు ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే అదృష్టం వరించబోతుందని సూచన ఎర్ర చీమలు కనిపిస్తే ఇంట్లో గొడవలు డబ్బు ఖర్చులు జరుగుతాయని సంకేతం అది నల్ల చీమలు కనిపిస్తే ఆకస్మిక ధనయోగం కలుగుతుందనే సంకేతం వృషభ రాశి వ్యక్తులకు కళల రూపంలో కూడా కొన్ని సూచనలు తెలుస్తాయి తులసి మొక్క చుట్టూ బాలులు కనిపించినట్లు కలవచ్చినా లేదా చేతిని దురద పెట్టినట్లు కలవస్తే ఖచ్చితంగా అదృష్టం వరించినట్లు అనడానికి ఇది ఒక సంకేతం కళలో పాము కనిపిస్తే శుభ సూచకంగా రెండు తలల పాము కనిపిస్తే విపరీతమైన అదృష్టం వస్తుందని అర్థం కలలో గుడ్లగోబ పాము బల్లి గులాబీ పూలు ఏనుగు చీపురు శంఖలు లాంటివి కనిపించిన ఐశ్వర్యం కలుగుతుందని సూచన శబ్దాలు కొన్ని శబ్దాలు కూడా అదృష్టాన్ని తీసుకువస్తాయనే సంకేతం కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది మనసు ప్రశాంతంగా మారుతుంది కోకిల కూత ఈ వ్యక్తులకు కొన్ని దిశల నుండి వినిపిస్తే శుభాలు కానీ అశుభాలు కానీ జరుగుతాయని సంకేతం ఆగ్నేయ దిశగా వస్తే నష్టానికి సూచిక సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ వినిపిస్తే శుభంగా పరిగణించవచ్చు మామిడి చెట్టు పైన కోకిల కూస్తూ కనిపించినా లక్ష్మీ కటాక్షం పొందుతారని గుర్తు గుడ్ల గూప కనిపించినా లేదా ఎదురు వచ్చినా వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయని అర్థం ఈ వృషభ రాశి వ్యక్తులు మీ జీవితంలో కోటిశ్వళ్ళుగా కాబోయే ముందు వచ్చేటటువంటి ఈ సంకేతాలను మీ జీవితంలో కనుక ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యాన్ని పొందుతారు ఇక అదేవిధంగా మీరు కనుక మీ ఇంట్లో ఈ మూడు తప్పులు కూడా చేయకండి ఇలా చేస్తే మీరు దురదృష్టానికి దగ్గరవుతున్నట్లుగా అర్థం వృషభ రాశి వారికి ఇంట్లో ఎప్పటి నుంచో ఆ దేవత అనుగ్రహం ఉంది కానీ మీరు ఆమెను గుర్తించలేదు గత ఐదు సంవత్సరాల్లో జరిగిన కొన్ని ప్రమాదాలు త్రుటిలో తప్పించుకున్నారు అంటే అది ఆ దేవత కటాక్షమే ఆమె ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటూ ఉంటారు ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎప్పుడు ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం ఉంటుంది కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా ఉండటం లేదు ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి లేదా మందిరం ఉండదు కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు అలాగే వాళ్ళు ఇటువంటివన్నీ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు మీరు ఇవన్నీ ఎప్పుడు మంచిగా ఆరాధించుకోవాలి ఇక ఇప్పటి వరకు అయితే వృషభ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయారు అంటే రాశి చక్రంలో పన్నెండు రాసుల్లో చూసుకుంటే ఆర్థిక చాలా ఎక్కువ పర్సెంట్ నష్టపోయిన రాశి ఖచ్చితంగా వృషభ రాశి వారని చెప్పుకోవచ్చు కానీ ఈ రాశివారు నష్టపోయినట్టుగా ఇంకెవ్వరు నష్టపోలేదు మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారు కూడా దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం కులదైవాన్ని మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి మనకు ఆ కారణం తెలియక సతమతమైపోతూ ఉంటాం ఎందుకు మనకు ఎప్పుడు ఇలా జరుగుతుంది అని ఆలోచనలో పడిపోతూ ఉంటాం అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని ఆ కులదైవాన్ని మీకు కుదిరిది విగ్రహం కానీ లేదా పటానికి కానీ తీసుకోండి అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఆరాధించండి ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం మరింత పెరుగుతుంది ఇంకా మీరు చేయవలసిన ముఖ్యమైన పని కులదైవం గురించి తెలుసుకోవాలి ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవారితో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోండి మీరు ఎంత సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు మనకు ఏది కూడా దైవానుగ్రహం లేనిది పొందలేము కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు దైవానికి సంబంధించిన ఎటువంటి పనైనా సరే నిర్లక్ష్యంగా చేయకూడదు కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్ళను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి మీరు ఆ దేవతను ఎలా పూజించాలో ఎలా ఆరాధించాలో తెలుసుకొని మీ ఇంట్లో స్థాపించుకోండి అలాగే మీ కులదైవం పేరేమిటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మీరు మొదట చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఎక్కువగా పక్క వాళ్ళను నమ్మేస్తూ ఉంటారు కాబట్టి ఈ అలవాటును వెంటనే మానివేయాలి ఎందుకంటే మీరు ప్రతి పనిని అంత ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు వృషభ వారు ఎప్పుడు ఎంతో శ్రమపడి శ్రద్ధగా పనిచేస్తారు కానీ చివరి నిమిషంలో దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడమే అందుకే ఇకపై మీరు ఏ పని చేయాలి అనుకుంటే దాన్ని ఎవరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి మీరు మీ పని మీద మీ దైవం మీద నమ్మకం పెట్టుకొని పూర్తయ్యే వరకు ఇతరులకు చెప్పకండి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీ పని ఇటువంటి ఆటంకం లేకుండా ఎంతో చక్కగా పూర్తవుతుంది వృషభ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు టాలెంటెడ్గా ఉంటారు మీకు పక్క వాళ్ళ గురించి మీకు పక్క వాళ్ళ నుంచి వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ దొరకదు కానీ కాస్త సపోర్ట్ దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు సపోర్ట్ లేకపోవడమే మీకు బాధగా అనిపిస్తుంది అయితే ఇక మీదట బాధపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీ గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలంగా మారిపోతున్నాయి మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం మీకు అతి త్వరలో దొరకబోతోంది ఇప్పటి వరకు మీరు చేసిన మంచి గుణం మీ మంచి పనుల ఫలితంగా మీకు రాబోతున్నాయి ఇక ఇక్కడి నుంచి మీ ఫలాలు ఏవైతే మంచిగా చేస్తారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ లాగా వస్తూ ఉంటాయి అలాగే వృషభ వారికి అదృష్ట సంఖ్యలు ఐదు ఆరు ఎనిమిది ఈ సంఖ్యలు వీరికి విజయాన్ని సానుకూలతను తీసుకువస్తాయి ఈ వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు గులాబీ ఈ రంగులను ఉపయోగించడం వలన మీకు మానసిక ప్రశాంతత అదృష్టం లభిస్తాయి అలాగే వృషభ రాశి వారికి అదృష్టవారం శుక్రవారం ఈరోజు ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడం శుభప్రదం వృషభ రాశి వారి రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ధనలాభం శ్రేయస్సు కలుగుతాయి ప్రతి శుక్రవారం లక్ష్మీ స్తోత్రం లేదా కనకదార స్తోత్రం శ్రీ సూక్తం వంటి వాటిని పఠించడం వలన మీ సంపద పెరుగుతుంది అలాగే పేదలకు లేదా అవసరంలో ఉన్నవారికి పాలు పెరుగు బెల్లం లేదా తెల్లని వస్త్రాలు వంటి తెల్లని వస్తువులను దానం చేయడం వల్ల మీరు ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు ఈ వృషభ రాశివారు శుక్రవారం నాడు వజ్రం లేదా తెల్లని కేంపు లాంటి వాటిని ధరించడం వలన మంచి శుభ ఫలితాలైతే వస్తాయి అలాగే ఈ రోజున కొత్త ప్రాజెక్టులు వ్యాపారాలు లేదా ముఖ్యమైన పనులు ప్రారంభించడం విజయానికి దారితీస్తుంది ఈ పనులను చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వృషభ రాశి వారికి శుక్రవారం మరింత అదృష్టాన్ని తీసుకువస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బెల్లైకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అలాగే ఓం నిమ కామెంట్ చేయండి